Nijam news కి స్వాగతం. గురువులను దైవంగా భావించే సంస్కృతి మనదని, తల్లిదండ్రుల తర్వాత గురువులదే స్థానమని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవానికి జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడుతూ, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని, గురువులను దైవంగా భావించే సంస్కృతి మనదని, తల్లిదండ్రుల తర్వాత గురువులదే స్థానమని, గురువులు పౌరులను గురువుల పౌరులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకే కృషి చేయాలని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారందరూ కూడా ఉత్తమ పౌరులుగా తయారయ్యేలా చూడాలని అన్నారు. విద్యార్థులకు విద్యతో పాటుగా క్రమశిక్షణ, సమాజంపై అవగాహన, కమ్యూనికేషన్ స్కిల్స్, హ్యాండ్ రైటింగ్, వ్యక్తిగత పరిశుభ్రత, పెద్దలను గౌరవించే విధానాలను వారికి నేర్పాలని, ఇంట్లో తల్లిదండ్రులు చెబితే పిల్లలు అంతగా గుర్తుంచుకోరని, కానీ పాఠశాలల్లో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏం చెప్తే అది విద్యార్థులు ఎక్కువ కాలం గుర్తుంచుకుని దానిని పాటిస్తారని ఆమె అన్నారు. ప్రైమరీ టీచర్లకు చాలా ఓపిక, సహనం ఉండాలని, విద్యార్థుల భవిత భవిష్యత్తు ప్రతి ఉపాధ్యాయుడిపై ఉంటుందని, ముఖ్యంగా ప్రైమరీ టీచర్లపై ఉందని, ఎందుకంటే ఒక విద్యార్థి మొదటగా పాఠశాలలో చేరినప్పుడు ఏవైతే నేర్చుకుంటారో అది ఎల్లకాలం గుర్తుంచుకుంటూ నేర్చుకున్న క్రమశిక్షణ, చదువు వంటివి హై స్కూల్, కళాశాలల దశలో వారికి అలవాటు అవుతుందని ఆమె అన్నారు. మా నాన్న ఉపాధ్యాయుడిగా ఎన్నో సంవత్సరాలు విద్యను అందించి పాత్రికేయుడిగా అలాగే కవిగా పనిచేశారని, అలాగే మా అమ్మ టీచర్గా ఎన్నో సంవత్సరాలు విద్యార్థులకు విద్యను అందించారని ఆమె తెలిపారు. జిల్లాలో తను పర్యటించే ప్రాంతంలోని దగ్గరగా ఉన్న కేజీబీవీ లేదా పాఠశాలలకు తప్పకుండా వెళ్తున్నానని, అక్కడ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడి అక్కడ వారి యొక్క చదువు, విద్యార్థులకు అందిస్తున్నటువంటి భోజన నాణ్యత, ఇతర అంశాలపై కూడా వారిని అడిగి తెలుసుకుంటున్నట్లుగా జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులను శాలువాలతో, మెమెంటోలతో సత్కరించారు.
కామాది భయభరిత మూఢమద కలికలుషకందితమఖండ ప్రతాపం.
కామాది భయభరిత మూఢమద కలికలుష కండితమఖండ ప్రతాపం.
సుధాకర్ జెడ్పిహెచ్ఎస్ అయ్యవారిపల్లి వారు సన్మానం అందుకుంటున్నారు. వారు చేసినటువంటి సేవలకి జిల్లా స్థాయి పురస్కారం అందుకుంటున్నందుకు విద్యాశాఖ పక్షాన మరొకసారి అభినందన తెలియజేస్తూ శ్రీమతి రాణి మాలినీదేవి గారు జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కర్వేన నెక్స్ట్ సిద్ధంగా
అన్నా ఆగాకు, వెళ్ళిపోయినా వెళ్ళిపోయినాక మేడం బాలనా మేడం
జి రుక్మిణి గారు రెడీగా ఉండాలి. మునిమోక్షం ఎంపీ హన్వాడ.
మేడం మేడం
తర్వాత B S H M Shri G Venkata Nagendra Prasad గారు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం జానంపేట మూసాపేట మండలం వారు రెడీగా ఉండాలి.
madam D O గారు మేడం మేడం D O గారు DO గారు
విష్ణువర్ధన్ గౌడ్ గారికి సన్మానం జరుగుతుంది. Next B Jaganmohan, Shrimati P Kavithadevi గారు SGT PS Manikonda గ్రామీణ.
madam madam one second madam
మేడం అక్కడే ఉండండి.
మేడం ఇక్కడ చూడాలి madam madam one second.
M P Addakal Thimmaipalli Thanda
బాలనా బాలనా madam madam one second
మారుమూల ప్రాంతాలు నార్లోన్కుంట ఎంపీ దేవరకద్ర
sir sir ఇక్కడ చూడండి sir one second sir. Right
చేస్తున్నారు. వారికి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం లభించినందుకు వారికి అభినందన తెలియజేస్తున్నాం.
మేడం మేడం ఇటు చూడాలి అందరూ one second madam.
మల్లేశ్వర రెడ్డి గారు okay. తర్వాత C Jayapradadevi S G T P S Hanwada M P Hanwada.
Madam sir sir అందరూ one second
Shri Purender Reddy గారు S G T M P S Puttapalli M P Kaukuntla.
Madam ఇటు చూడాలి అందరు one second.
Singh P E T K G B V Navapet వారిని కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇవన్నీ One second madam.
నమస్కారం. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం, గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. సభలో పాల్గొంటున్న గురు బ్రహ్మలందరికీ కూడా నమస్కారం. సో ఇందాక ఆవిడ పద్యం చదివారు. అంటే గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే విష్ణు, గురువు అంటే మహే మహేశ్వరుడు. ఈ ముగ్గురు కలిసిన వాళ్ళు గురువులు. సో గురువు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్న ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి కోయికొండ, నవాబ్పేట, దేవరకద్ర ఈ మూడు మండలాల టీచర్లందరికీ కూడా టీచర్లకు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారికి, వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విద్యకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్, గురువులే. మనకి వివిధ శాఖల్లో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్లో టచ్లోకి రాకపోవచ్చు, వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు, వాళ్ళతో మనకి పని లేకపోవచ్చు. కానీ విద్యాశాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా గైడ్ చేసే శాఖ. సో అంత గొప్ప శాఖని కూడా మీరు చాలా చక్కగా ముందుకి తీసుకువెళ్తున్నారు. బేసిక్గా చెప్పాలంటే నాది కూడా టీచర్స్ ఫ్యామిలీయే. సో మా ఫాదరు మదరు ఇద్దరు కూడా టీచర్స్గా చేసిన వాళ్ళే. అయితే అందులో ప్రైమరీ స్కూల్స్లో పిల్లలకి ముఖ్యంగా ఆ రీడింగ్ స్కిల్స్ కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, అరిథమెటిక్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ భాషలు నేర్చుకుంటారు. సో అది చాలా క్రిటికల్ ఏజ్. కాబట్టి మనం వీటి మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ దాటి వచ్చాక ఇంకా సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ అవన్నీ ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన అంశాలు మనం బోధించడం ఇవన్నీ చేస్తాం. ఇంకా కాలేజెస్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం, అందులో వాళ్ళ కెరియర్ని వాళ్ళు నిర్మించుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంది. బట్ ఓవరాల్గా క్యారెక్టర్ బిల్డింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయిలో జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.